షలోం. ప్రభు పేరట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు. కీర్తనలు నూట నలభై ఏడవ అధ్యాయము మూడవ వచనము. ఈరోజు నీవు ఏ విధంగా గుండె చెదిరియున్నావో, అది నీ కుటుంబీకులు మోసం చేశారా, లేక స్నేహితుల ప్రేమ వల్ల నమ్మిన వాళ్ళే నిన్ను మోసం చేసి నీ హృదయం గాయపరిచారా? ముఖ్యంగా నీ హృదయం పాపంతో నిండి రోగాలు తెచ్చుకుంటున్నావా? నీ హృదయాన్ని బాగుపరిచే దేవుడు ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తు. నిన్ను నీ పిల్లలను ఆశీర్వదించగలిగిన శక్తిమంతుడు. నీ సరిహద్దులలో సమాధానము కలగజేసే గొప్ప దేవుడు. మంచి ఆహారంతో నిన్ను తృప్తిపరిచే గొప్ప దేవుడు. కనుక ఈ క్షణమున నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఒకసారి దేవుని వైపు చూడు. ఆయన నీ పరిస్థితులను చక్కపెట్టగలడు. యోబుని చూడండి. ఆయనకు కలిగి ఉన్న ఆస్తి అంతస్తులు కోల్పోయాడు. తన చుట్టూ ఉన్నవారందరినీ కోల్పోయి చివరికి తన సంతానమును కూడా కోల్పోయాడు. తను అనారోగ్యంతో క్షీణించిన భార్యతో చీదరింపబడి ఒంటరిగా గుండె చెదిరిన వాడై ఉన్నను దేవుని యందు నమ్మకం విశ్వాసం వదలలే. కాబట్టి ముందు ఉన్న వాటికంటే రెట్టింపు ఆశీర్వాదాలు పొందుకున్నాడు. మనం కూడా ఓపికతో విశ్వాసం కలిగి ఉన్నట్లయితే మనం ఊహించిన వాటికంటే ఎక్కువగా అభివృద్ధి పరచగలిగిన గొప్ప దేవుడు యేసయ్యనే మనకు సమాధానం ఇవ్వగలడు, మనల్ని బాగు చేయగలడు, మన గాయములను కట్టగలిగిన సమర్థుడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్య. కృపాసత్య సంపూర్ణుడా, ప్రేమ జాలి దయ కలిగిన గొప్ప దేవ, మీ యొక్క ప్రశస్తమైన నామమును బట్టి వేలాది స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాం తండ్రి. దేవా, ఈరోజు నీ ప్రియ బిడ్డలు ఏ విధంగా గుండె చెదిరియున్నారో మీకు బాగుగా తెలుసు గనుక వారి యొక్క గుండె భారమును తొలగించండి యేసయ్య. నీ వాక్యము చేత దినదినము మమ్మల్ని ఓదారుస్తూ ధైర్యపరుస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. అనారోగ్యంతో ఉన్నవారిని మీరు ముట్టి స్వస్థపరచండి యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో అప్పు బాధల్లో కూరుకుపోయిన వారిని లేవనెత్తండి తండ్రి.
అప్పు భారం నుంచి వారికి విముక్తి దయచేయండి. దేవా, గర్భఫలము లేక అల్లాడుచున్న వారికి చక్కటి బహుమానమును అనుగ్రహించండి యేసయ్య. ఉద్యోగం చేస్తూ అనేక ఒత్తిడులను కలిగి ఉన్న వారికి శాంతి సమాధానము అనుగ్రహించండి. నిరుద్యోగంతో ఉన్నవారికి మంచి ఉద్యోగమును దయచేయండి. ఇంకా ప్రార్థన అవసరతలు కోరిన వారి కోసము, వారి కుటుంబాల కోసము ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ప్రతి అవసరతలు నీ నామములో తీర్చబడునుగాక. దేవా, పిల్లలు, యవ్వనులకు, వృద్ధులకు ఈ రోజంతా మీరు తోడై మీ యొక్క కృపాక్షేమములు దయచేయండి యేసయ్య. ఇంతవరకు నీవు చేసిన మేలులు ఉపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన ఘనమైన ప్రశస్తమైన యేసయ్య నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై దీవించి ఆశీర్వదించి తన కృపాక్షేమములు మీకు తోడై ఉండునుగాక.